అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది తొమ్మిది ఎకరాల అరవై సెంట్లు సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూడవచ్చు. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి నేషనల్ హైవేకి నలభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో, అలాగే మనకి తుని నేషనల్ హైవేకి అరవై కిలోమీటర్లు సుమారుగా ఉంటుందండి. మనకి తుని నేషనల్ హైవేకి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే మనకి డబల్ రోడ్డుకి వచ్చేసరికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉందండి. డబల్ రోడ్డుకి వచ్చేసరికి మనకి మూడున్నర కిలోమీటర్ల దూరంలో మనకి అందుబాటులో ఉంది. అలాగే సుమారుగా కేవలం రెండు వందల యాభై నుంచి మూడు వందల మీటర్ల దూరంలో మనకి గ్రావెల్ రోడ్డు వస్తుందండి. మీరు ఏదైతే రోడ్డు చూస్తున్నారో మనకి తార్ రోడ్ నుంచి ఓ మూడు వందల మీటర్ల దూరం మనకి ఈ గ్రావెల్ రోడ్డు, మట్టి మరియు గ్రావెల్ రోడ్డు అనేది మనకి ఉంటుంది. రోడ్డు అనేది క్లియర్గా ఉంటుందండి. మనకి ఏ టైంలోనైనా కారు అనేది వెళ్ళొచ్చేస్తుంది. మొత్తం తొమ్మిది ఎకరాల అరవై సెంట్లు అండి. ఈ సైట్ అయితే మనది కాదండి, మన పక్క సైటు. మీరు ఏదైతే వీడియోలో ప్రస్తుతం చూస్తున్నారో ఈ సైట్ అయితే మనది కాదు. అంటే సాయిల్ ఏ విధంగా ఉన్నది అనేది మన పక్క పొలంలో సాయిల్ ఏ విధంగా ఉన్నది అనేది మాకు చూపించడం జరుగుతుందండి. మీకు రోడ్డు అనేది ఇరవై అడుగులు వెడల్పు ఉంటుందండి. ఈ రోడ్డు వచ్చేసి మనకి ఇది పక్క పొలం, మన పొలం అయితే కాదండి. దీన్ని ఆనుకొని మనం ఏదైతే తొమ్మిది ఎకరాల అరవై సెంట్లు అనేది మీకు చూపించడం జరుగుతుంది. మొత్తం తొమ్మిది ఎకరాల అరవై సెంట్లు. ఎకరం ధర వచ్చి ఫైనల్గా పదహారు పదిహేడు లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఇదేనండి మనం పొలం వచ్చేసి, మన భూమి వచ్చేసి ఇదేనండి. తొమ్మిది ఎకరాల అరవై సెంట్లు మనకి పది ఎకరాల వరకు వస్తుందండి. ఎక్సెస్ ల్యాండుతో మనకి పది ఎకరాల వరకు మనకి వస్తుంది. ప్రస్తుతం జీడి తోట అనేది ఉందండి. మనకి జీడి తోట వచ్చేసి కాపు దశలోనే ఉంది. కాకపోతే కాస్త మొదటి తోట అని కూడా మనం చెప్పుకోవచ్చు. సాయిల్ ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడండి. పూర్తిగా ఎర్ర నేల వస్తుందండి. Red soil పూర్తిగా మనకి ఎర్ర నేల అనేది వస్తుంది. Red soil అండి. సైట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. రేటు కూడా రీజనబుల్ అండి. పదహారు పదిహేడు లక్షల మధ్య సెట్ అయ్యే అవకాశం ఉంటుందండి. చెప్పడం అయితే ఇరవై లక్షలు ఫైనల్ చెప్తున్నారు, కానీ మనకి పదహారు పదిహేడు లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. మనకి ఉత్తరము తూర్పు రోడ్డు అండి. ఈ సైట్కి ఉత్తరము తూర్పు రోడ్డు ఫిఫ్టీ పర్సెంట్ రోడ్డు అనేది ఉంటుందండి ఈ సైట్కి. మనకి ఫిఫ్టీ పర్సెంట్ రోడ్డు అనేది ఈ సైటు చుట్టూ ఉంటుంది. ఉత్తరము తూర్పు రోడ్డు అండి. సైట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. రేట్ రీజనబుల్. డబుల్ రోడ్డుకి కేవలం మూడున్నర కిలోమీటర్ల దూరంలోనూ ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉందని. సింగిల్ రోడ్లో మనం మూడున్నర కిలోమీటర్లు ప్రయాణించి కేవలం మూడు వందల మీటర్లు మట్టి మరియు గ్రావెల్ రోడ్లో ప్రయాణించి ఈ సైట్ని చేరుకోవచ్చండి. ఉత్తరం తూర్పు కూడా రోడ్ ఫేసింగ్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. ఈ సైట్కి పూర్తిగా ఎర్రనేల వస్తుంది. జీడి తోట కాపు దశలో ఉందండి ప్రజెంటు. అయితే ఒక కార్నర్ని చిన్న మెట్ట అనేది ఉందండి, చిన్న పనుకు రాయి, అది మనం కట్ చేసి తీసేసుకోవచ్చు. దానికైతే పెద్ద ప్రాబ్లం అయితే ఏమి లేదండి. చిన్నది ఒక కార్నర్లో ఒక సెంటున్నర దీంట్లో మనకి పనుకు అనేది ఉంది. ఇది మీరు చూస్తున్నారు వీడియోలో. అదైతే పెద్ద మనకి ప్రాబ్లం లేదండి. సైట్ అయితే మాత్రం ఓవరాల్గా సూపర్గా ఉంది. రేట్ రీజనబుల్, డబుల్ రోడ్డుకి దగ్గరగా మంచి రోడ్డు సౌకర్యంతో దగ్గరలో కరెంటు కూడా ఉందండి. విలేజ్ కూడా మనకు దగ్గరేనండి ఈ సైట్ వచ్చేసి. మీరు మ్యాప్లో గమనించినట్లయితే విలేజ్ అనేది మనకి కనిపిస్తుంది. పూర్తిగా మనకి ఎర్రనేల అనేది వస్తుంది. జీడి తోట అనేది ఉందండి. కాపు దశలోనే ఉంది ప్రజెంటు. ఈ పక్కని వరి అనేది పండు పండిందండి, చూడొచ్చు. వరి చేను అది వరి చేను అనేది మనకి మీరు చూడవచ్చు. ఇంకా పూర్తి వివరాలు కావాల్సినట్లయితే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుందండి. జెన్యున్ బయ్యర్స్ ఎవరైనా ఉంటే మనకి డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. సైట్ లొకేషన్ అండ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా పంపిస్తాను. రికార్డ్ అయితే వెరీ క్లియర్ రికార్డ్ అండి ఇది. మనకి ఇద్దరు అన్నదమ్ములు అండి, ఓనర్స్ వచ్చేసి ఒకటే ఫ్యామిలీ, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారండి. రోడ్డు అయితే మాత్రం చాలా బాగుంది. మనకి ఫైనల్గా పదహారు పదిహేడు లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందండి. పదహారు లక్షలు పది పదిహేడు లక్షలకి సెట్ అయ్యే అవకాశం ఉంటుందండి. మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Please like.